అసలు సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఎందుకు వస్తుంది? ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం కథ ఏంటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యగ్రహణం చంద్రగ్రహణం మన పురాణాల్లో ఉన్న కథ ఏంటి? పూర్వం సముద్రమథనం జరిగేటప్పుడు అమృతం బయటపడుతుంది. దాన్ని ఎవరు ముందు తాగాలనే దానిపైన దేవతలకు రాక్షసులకు పెద్ద గొడవ మొదలవుతుంది. ఈ గొడవను ఆపడానికి శ్రీ మహావిష్ణువు ఒక అందమైన స్త్రీ రూపంలో మోహిని అవతారంలో వస్తాడు. మోహిని తన అందంతో దేవతలను రాక్షసులను తన మాయలో పడేసి అమృతం సమానంగా పంచుతానని చెప్తుంది. మోహిని దేవతల ఒకవైపు రాక్షసులు ఒకవైపు కూర్చోబెట్టి ముందుగా దేవతలకు అమృతం పంచడం మొదలు పెడుతుంది. స్వర్బాలుడు అనే ఒక రాక్షసుడు దీన్ని గమనించి దేవత వేషం వేసుకుని సూర్యుడు చంద్రుడు మధ్యలో కూర్చుంటాడు. మోహిని ఆ రాక్షసుడికి కూడా అమృతం ఇస్తుంది. రాక్షసుడు అమృతం తాగుతుండగా సూర్యుడు చంద్రుడు అతన్ని గుర్తించి అది రాక్షసుడు అని మోహినికి చెప్తారు. మోహిని వెంటనే తన నిజస్వరూపమైన శ్రీ మహావిష్ణువుగా మారి సుదర్శన చక్రంతో ఆ రాక్షసుడి తలని నరికేస్తాడు. మిగతా కథ నెక్స్ట్ వీడియోలో చెప్తా. Thank you for watching.